Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈరోజు అనగా May 25, 2024కు సంబంధించిన వీడియో. మరి ఈ వారం మార్కెట్ అయితే హెవీగా ఉంది. ధరలు అయితే తెలుసుకుందాం మార్కెట్లో.
ఎంత చెప్తున్నారంట?
నేను ఇప్పుడే అడుగుతున్నా,
ఇప్పుడే వస్తున్నా.
ఎట్లా రేట్ ఇవి? ఎంత రేట్ ఇవి? 2,20,000 అయితే చెప్తున్నారు. 2,20,000. వేసిన కడపాలని కడలు బాగున్నాయి.
ఎవరు పట్టుకపోనికే కూడా
ఏ ఊరు మనది? బిజినపల్లి మండలమేనా పక్కన?
మీ ప్లాట్ గాని ఉంటే జర ఇట్లా పట్టుకపోయి ఇట్లా కట్టేయమను.
గంగారం పెద్దతాండ, బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? దీని ఒక్కదాన్ని అడుగుతున్నారు. ఎంత అడుగుతున్నారు? 80,000 అడుగుతున్నారట. మీరెంతలు ఉన్నారు? 90,000 అయితే ఇస్తావు దీని ఒక్కదాన్ని. ఏం పేరు నీ పేరు? రమేష్. నెంబర్ చెప్పు సార్ నీది.
98 89
988919326921. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే బాగుతాయి పని ఇట్లా పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. సేల్ కాకుంటే మాట్లాడు. ఫండ్స్ ఈడ కూడా ఎవరో రైతు కూడా లేకుండా ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? లెఫ్ట్ సైడ్ ఏమో 2 పళ్ళట, రైట్ సైడ్ ఏమో 4 పళ్ళ కోడలట. ఏ ఊరు మనది? ఐజా మండల్, వేణిసంపురం, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. పోతాయి పని బాగా. ఎంత రేట్ ఎంత ఉంటాయి? రేట్ ఎంత అంటున్నావు మరి? 1.80. ఫండ్స్ 1,80,000 చెప్తున్నారు, 1,80,000. మీరెంత ఉన్నారు మళ్ళా? మీరే ఆడుకున్నారు అంటే 1.50 వస్తే ఇడిచి పెడతారు. బాగోతాయి పని అయితే ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి ఎవరికన్నా నచ్చితే అమ్ముడు ఒకటే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది. 8187848009. ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు సేల్ కాబట్టి.
ఎవరిది ఇది? ఎట్లా?
1,00,000 రూపాయలు.
లచ్చ. ఎన్ని పళ్ళు? కడపళ్ళు వేసింది. ఎటు సైడ్ పోతుంది? రెండొంకలు పోతుందట. 1,00,000 రూపాయలు చెప్తున్నారు. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? లెఫ్ట్ సైడ్ ఎక్కువ పోతుందట. మనదే ఊరు? శనగపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. ఏం పేరు? కృష్ణ. ఇది ఎవరికన్నా అవసరం అయితే ఏమంటారు, బాపన్ పాషదా ఇది? బాపన్ పాషది కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు కృష్ణ సరే. 9553452199. ఫండ్స్ మరి షేర్ చేసలేరు కదా, షేర్ చేసలేరు దీనికి. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. ఏ ఊరు మనది?
ఇప్పుడు వచ్చి తీసుకుపోతే కదా, వచ్చి తీసుకుపోతే తీసినావు కదా.
ఇవేనా తీసిన్నా? ఫండ్స్ ఈడ కూడా హెవీ సైజ్ ఉన్న ఎద్దులు అయితే మైల కోడలు. ఎంత రేటు ఇవి? ఏం రేటు ఉన్నాయి? 2,50,000. ఏ ఊరు మనది? బుసిరెడ్డిపల్లి, పాన్గాల్ మండల్. పాన్గాల్ మండల్, బుసిరెడ్డిపల్లి, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? 2 లక్షల వరకు అడుగుతున్నారు. వేసినా కడపలు ఇట్లా? కడపలు వేసలేవు. ఏం పేరు నీ పేరు? రామకృష్ణ అన్నట ఫ్రెండ్స్ ఈయన పేరు. రైతా వ్యాపారం? వ్యాపారమా రైతా? వ్యాపారం చేస్తుంటావా? ఎప్పుడు కనిపించలే? ఇప్పుడు దీనవా వ్యాపారంలోకి? చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి. 9177963153. ఫండ్స్ ఎవరికన్నా అవసరం ఉంటే మైలకోడలు నచ్చితే గిన ఇలా కాంటాక్ట్ చేయొచ్చు. ఫండ్స్ ఈ వారం అయితే మంచి హెవీ సైజు ఉన్న కోడలే వచ్చినాయి. ఎటు చూసినా మార్కెట్ అయితే రైతులు వ్యాపారస్తులతో కిటకిటలాడిపోతుంది మార్కెట్ అయితే. ఏం రేటు దీనికి? 95 ఒకదానికే. ఎన్ని పళ్ళు ఉంది? 4 పళ్ళ కోడే. ఏ సైడ్ పోతుంది? ఎక్కడన్నా పోతుంది, రెండు దిక్కుల. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఏ పక్క పోతుంది?
అవు రెండు దిక్కులు కానీ యాదో దిక్కు అయితే జర్ర బెటర్ ఉంటుంది కదా. చేతుల్లో రైట్ సైడ్ కుడి పక్క పోతుంది అటు ఎక్కువ అయితే. అదే అదే అదే. ఏ ఊరు మనది? రాజోలి మండలం రాజోలి, వడ్డేపల్లి రాజోలి, జోగులాంబ గద్వాల్ జిల్లా రాజోలి నుంచి అయితే వచ్చిండ్రు. మరి నువ్వు ఎవరన్నా అడిగిరా వచ్చి? మరి ఎంత అడుగుతున్నారు? 70,000కు అడిగిపోతున్నారు. మరి నీవెంత అయితే ఇద్దాం అనుకున్నావు? 90,000 అయితే ఇచ్చిపోతావు. పొడుచుకొని తనకు ఏమైనా ఉందా? పొడుచుకం ఉందా? పొడుచుకొని తనకం ఏం లేదు. ఏం పేరు నీ పేరు? తిమ్మప్పని అంట ఫ్రెండ్స్ రైతు పేరు అయితే. నెంబర్ చెప్పు సార్.
నంబర్ చెప్పండి.
నెంబర్ ఫండ్స్ల నెంబర్ వచ్చేసి 9347522264. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్. ఒకటా ఇది సింగిల్ ఉందా? సింగిల్ కోడే ఉంది, మైల కోడే. ఎవరో రైతు పట్టుకొచ్చిండ్రు. యా ఊరు బ్రదర్ మనది? లింగాల మండలం, అచ్చంపేట నియోజకవర్గం, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు రైతు. ఎంత వేసిందా పళ్ళు ఇట్లా? ఇది రెండు పళ్ళ కోడేనంట ఫ్రెండ్స్. ఇది ఎంత రేట్ ఇప్పుడు? ఇది 70,000 అయితే రేట్ చెప్తున్నారు, 70,000. పని గిట్ల పోతుందా? పోతుందా? ఎటు సైడ్ పోతుంది? ఒల్పల సైడ్ అయితే పని పోతుందంట. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిపోతున్నారు? 50,000 అడుగుతున్నారు, 58 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? నువ్వే ఎడికిచ్చిపోదాం అనుకున్నావు? 65,000 అయితే ఇస్తారట. ఎవరికైనా అవసరం అయితే ఈ లింగాల. ఏం పేరు నీ పేరు? రాకేష్ అట రైతు పేరు అయితే. నచ్చితే గినా కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది. 9014150745. ఫండ్స్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇది ఇంటి కోడేదా? ఇంటి ఆవు కుట్టిందా ఇది? ఇలా ఇంటి ఆవు కుట్టిందంట కోడి అయితే. నచ్చితే గినా రెండు పళ్ళల్లో ఉందంట ఫ్రెండ్స్. మరి సేల్ కాకుంటే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు అనుకున్నా. ఎంత రేటు ఇవి? ఏం రేటు ఉన్నాయి ఇవి? ఒకటి 1,10,000 చెప్తున్నారు. వేసిన పళ్ళు ఇట్లా? ఇది పాల పళ్ళ కూడానంట. అవతల దేవుడు రెండు పళ్ళలో ఉందంట. 1,10,000 చెప్తున్నారు. పని పోతున్నా? పని అయితే పోతాయట ఫ్రెండ్స్. మరి ఏ ఊరు మనది? చంద్రగాడు మండల్, అమర్చింత మండల్, వనపర్తి జిల్లా, చంద్రగఢ్ నుంచి వచ్చిండ్రు. ఏం పేరు నీ పేరు? దిలీప్ గౌడ్ అట రైతు పేరు అయితే. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? 90,000 95,000 అడుగుతున్నారట. మరి నువ్వే అడిగిద్దాం అనుకున్నావు. 1,00,000 భర్తీ అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నేను.
8106 20 20 90
8106209050. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే పాల పళ్ళలో కోడే, రెండు పళ్ళ కోడే నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు.
జోడి అవి జతనా? ఎంత రేటు ఇవి? 1.50. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఫండ్స్ 1.50 చెప్తున్నారు. రెండు 1.50, రెండు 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 పళ్ళ కోడలట. మనదే ఊరు? పెద్దపల్లి మండల్, గద్వాల, మల్దకల్ మండల్, పెద్దపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? 1.26 అడుగుతున్నారు. మీరే అడుగున్నారు మళ్ళా? 1.30 పైన వచ్చి ఇస్తావు. పొడుచుకొని తనకు ఉందా? పిల్లలు కట్టేసినా కూడా ఏమన్నా అంట. నీ పేరేం పేరు? రవి అంట ఫ్రెండ్స్, రైతు పేరు అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుండా ఈ రవిని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్. 810 601 7363. ఫండ్స్ మీకు ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఎట్లా ఇవి? 1.30. ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళ కోడలట ఫ్రెండ్స్. 1,30,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా? అడిగిరు ఎవరైనా? ఎట్లా అడుగుతున్నారు? 1,05,000 అయితే అడిగిపోతున్నారట. మీరే అడుగుతున్నారు మళ్ళా? 1.20 అయితే ఇస్తావు. పనికి మాత్రం గ్యారంటీ. యా ఊరు మనది? పాతపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు? విశాల్. నెంబర్ చెప్పు. 897 858 6907. ఫండ్స్ ఎవరికన్నా అవసరం ఉంటే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. రెండు ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయంట. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఎట్లా ఇవి ఎట్లా? హలో, ఊ, ఊ. ఏం రేట్ ఇవి?
ఒకటే ఉంది అవి కూడా.
ఎంత? 1.60. ఎన్ని పళ్ళు? రెండు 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 పళ్ళు. Purna farms. రెండు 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 పళ్ళ. యా ఊరు మనది? యా ఊరు? కొండాపురం, ధన్వాడ మండల, ధన్వాడ మండలం అనేది, ధన్వాడ మండల్, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. బాగోతాయి పని ఇట్లా?
అది మంచిగా ఉంది.
మంచిగా పోతాయి పని. ఇట్లే పోతాయా? ఏం పేరు నీ పేరు?
కుర్మాయ్.
కుర్మాయన అంట ఫ్రెండ్స్. అడిగిపోయారు ఎవరన్నా మళ్ళీ?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు? 1.30 అడుగుతున్నారు. నువ్వే అడిగిద్దాం అనుకున్నావు మరి? నువ్వే అడిగిద్దాం అనుకున్నావు?
నేను లాస్ట్ 45 అయితే ఇస్తాను.
45, 1.45 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
నెంబరు
చెప్పు రాదా?
ఫోన్ నెంబర్
<laughs> ఫండ్స్ల నెంబర్ 9652912402. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే రెండు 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 పళ్ళలో ఉన్నాయంట. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.